క్యాన్సర్ ఇదో నిశ్శబ్ద సునామీ. చాపకింద నీరులా విస్తరిస్తూ లక్షల మందిని కబళిస్తున్న వ్యాధి. ఏటా ప్రపంచవ్యాప్తంగా సంభవించే మరణాల్లో పదమూడు శాతం ఆ ప్రమాదకర క్యాన్సర్ల వల్లనే. పేద మధ్య ఆదాయ దేశాల్లో కోట్ల మందిని మృత్యువాకిలిలోకి నెడుతున్న ఈ భయానక వ్యాధి దశాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా ఎనిమిదిన్నర కోట్ల ప్రజలను పొట్టన పెట్టుకుంది. భారత్లోనూ లక్షల మందిని బలిగొంది. పెరుగుతున్న కాలుష్యం, మారుతున్న జీవనశైలి, అవగాహనాలోపం మరెన్నో కారణాలు తోడై క్యాన్సర్ రూపంలో ప్రాణాలు తోడేస్తున్నాయి. ఏటా దేశంలో నమోదవుతున్న కొత్త కేసుల్లో సగం మందికి మరణమే శరణం కావడం పేద మధ్యతరగతి వర్గాలకు అదెంత శాపంగా పరిణమిస్తుందో చెప్పకనే చెబుతోంది. ఇంత కల్లోలం కలిగిస్తున్న వ్యాధిని కొద్దిపాటి జాగ్రత్తలతో జయించవచ్చు. ఆ దిశగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు ఏటా ఫిబ్రవరి నాలుగున ప్రపంచ ఆరోగ్య సంస్థ క్యాన్సర్ అవగాహన దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఈ ఏడాది We can I can అంటూ విస్తృత స్థాయి కార్యక్రమాలు రూపొందిస్తోంది.
మనం సాధించగలం, మహమ్మారిని జయించగలం, మరింత మందిని వేధించకుండా అడ్డుకట్ట వేయగలం. ప్రపంచం మొత్తాన్ని తీవ్రస్థాయిలో కలవరపెడుతున్న క్యాన్సర్ మహమ్మారి గురించి అంతర్జాతీయ సమాజం ఇస్తున్న పిలిపిది. కారణం అందరికీ తెలిసిందే. ప్రపంచ మానవాళిపై ఆ స్థాయిలో పంజా విసురుతోంది క్యాన్సర్. మారుతున్న జీవనశైలితో రోజురోజుకీ మరింత మంది ఆ ముప్పు బారిన నిలుస్తున్నారు. ధూమపానం, ఆహార నియమాలు పాటించకపోవటం, లెక్కాపత్రం లేని జీవన విధానాలే అందుకు ప్రధాన కారణాలుగా నిలుస్తున్నాయి. అందుకే క్యాన్సర్పై విజయం సాధించాలి అంటే ఆ మహమ్మారి జీవనశైలి మధ్య సంబంధాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పడమే ఏకైక మంచి మార్గమని వైద్య ప్రపంచం పిలుపునిస్తోంది. మొత్తం వంద రకాలకు పైగా క్యాన్సర్లు ప్రపంచాన్ని వణికిస్తున్నాయి. ఏటా లక్షల మందిలో భయానక వ్యాధి వెలుగు చూస్తోంది. సంవత్సరానికి సగటున ప్రపంచవ్యాప్తంగా ఎనభై రెండు లక్షల మంది ఈ భయానక వ్యాధి కారణంగా మృత్యువాత పడుతుండగా వీరిలో నలభై లక్షల మంది ముప్పై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు వాళ్లే.
భారత్లోనూ ఆ సంఖ్య భారీగానే ఉంది. రోజుకు పదమూడు వందల మంది, ఏటా ఐదు లక్షల మంది వరకు క్యాన్సర్ వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ లెక్కలే భారత్లో క్యాన్సర్ తీవ్రత ఏ స్థాయిలో ఉందో చెప్పకనే చెప్తున్నాయి. మన దేశంలోనే కాదు, అభివృద్ధి చెందుతున్న పేద దేశాల్లో ఈ వ్యాధి ప్రభావం ఎక్కువగా ఉంటోంది. ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ మరణాల్లో ఈ దేశాల్లోనే డెబ్బై శాతం చోటు చేసుకుంటున్నాయి. పరిస్థితులు ఇలాగే కొనసాగితే రెండు వేల ముప్పై నాటికి క్యాన్సర్ మరణాలు కోటి పది లక్షలకు చేరుకునే ప్రమాదముంది. ఏటా ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాల్లో ఈ క్యాన్సర్ వాటా పదమూడు శాతం. ఆ అంకెలు బట్టే అర్థమవుతుంది ఈ వ్యాధి ప్రపంచవ్యాప్తంగా సృష్టిస్తున్న మరణ మృదంగం ఏ స్థాయిలో ఉందో అని. వంద రకాల క్యాన్సర్లుండగా వీటిలో ఊపిరితిత్తులు, ఉదర, కాలేయ, పెద్దపేగు, హృదయ, గర్భాశయ, గొంతు క్యాన్సర్ల వల్ల మరణాలు అధికంగా ఉంటున్నాయి. పురుషుల్లో ఐదు రకాలు, స్త్రీలలో ఐదు రకాల క్యాన్సర్లు ఎక్కువ ప్రభావం చూపుతున్నాయి. వీటిలో ముప్పై శాతం క్యాన్సర్లు ఐదు విషయాల్లో జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల వస్తున్నాయి. అవి అధిక బరువు, పండ్లు, శాకాహారం తక్కువగా తీసుకోవటం, శారీరక శ్రమ తగ్గిపోవటం, పొగ తాగడం, మద్యం సేవించడం. వీటి వల్ల వచ్చే క్యాన్సర్లను పూర్తిగా అడ్డుకోగలం. అదెలాగంటే ఈ దురలవాట్లను వదలడం, శరీరానికి తగినంత వ్యాయామం కల్పించడం, బరువు తగ్గడం ద్వారా. సరైన పారిశుద్ధ్యం పాటించడం ద్వారా దాదాపు తొంభై శాతం రోగాలకు దూరంగా ఉండొచ్చు. ఈ విషయంలో అవగాహన లేకపోవటం వల్లే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఇరవై రెండు శాతం క్యాన్సర్లు నమోదవుతున్నాయి. పారిశ్రామికంగా ఎదిగిన దేశాల్లో ఇది ఆరు శాతం. దీర్ఘకాలిక ఇన్ఫెక్షన్స్ను తగ్గించడం ద్వారా ఐదో వంతు క్యాన్సర్లను నిరోధించొచ్చు. అంటే papilloma virus, hepatitis B virus సోకకుండా జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా గర్భాశయ, కాలేయ క్యాన్సర్లను రాకుండా నిరోధించొచ్చు. ఇందులో ముఖ్యంగా సర్వరోగ కారిణి పొగాకు. దాదాపు క్యాన్సర్ కారణంగా సంభవిస్తున్న మరణాల్లో ఇరవై రెండు శాతం పొగాకు అనుబంధ ఉత్పత్తుల వల్లే ఉంటున్నాయి. డెబ్బై శాతం ఊపిరితిత్తుల క్యాన్సర్ కేసులు పొగతాగటం వల్లనే సంభవిస్తున్నాయని అనేక నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. భారత్ మొత్తం మీద రోజుకు రెండు వేల ఐదు వందల మంది ఈ పొగాకు కారణంగా బలైపోతున్నారు. పొగాకు, వాటి ఉత్పత్తుల వినియోగంలో ప్రథమ స్థానంలో ఉన్న ఆసియా ఖండం క్యాన్సర్ల కారణంగా ఏటా ఎంతో మందిని పోగొట్టుకుంటోంది. ఈ ప్రాంతంలో యాభై కోట్ల మంది నికోటిన్ బాధితులున్నారు. వాస్తవానికి పొగాకుకు దూరంగా ఉండడం ద్వారా ముప్పై శాతం క్యాన్సర్లు రాకుండా అడ్డుకోవచ్చు.
భారత్ విషయానికొస్తే క్యాన్సర్ల కారణంగా ఎక్కువగా నష్టపోతున్న దేశాల జాబితాలో భారత్ ముందు వరుసలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా వస్తున్న క్యాన్సర్లలో భారత్ వాటా ఏడు పాయింట్ ఎనిమిది శాతం. వీళ్లలో ఏటా ఐదున్నర లక్షల మంది చనిపోతున్నారు. దేశంలో ఎక్కువగా మహిళలే క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఒకప్పుడు నలభై ఐదు నుంచి యాభై ఐదేళ్ల మధ్య వయసున్న వాళ్లకు రొమ్ము క్యాన్సర్లు వచ్చేవి. ఇప్పుడు యువతుల్లోనూ ఈ కేసులు ఎక్కువగా ఉంటున్నాయి. ఇరవై రెండేళ్లొచ్చిన ప్రతి ఒక్కరూ పరీక్షలు చేయించుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితులు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ కేసుల్లో పదిహేడు శాతం భారత్ నుంచే. ఏటికేడు ఇవి పెరగడం భయాందోళనలు కలిగిస్తోంది. భారతీయ మహిళల ప్రాణాలు ఎక్కువగా తీస్తున్న క్యాన్సర్ మాత్రం గర్భాశయ క్యాన్సర్. ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న ఈ వ్యాధి మరణాల్లో భారత్లోనే మూడో వంతు ఉంటున్నాయి. చిన్న వయసులోనే పెళ్లి, లైంగిక హింసకు గురికావడం, మోనోపాజ్ సమస్యలు తదితరాలు తోడై ఆడవాళ్ల ప్రాణాలు తోడేస్తున్నాయి. లెక్కల ప్రకారం లక్షల కొద్దీ నమోదవుతున్న బాధితుల్లో రొమ్ము, కొలరెక్టల్, ఉదరకోశ క్యాన్సర్లు నలభై శాతం ఉంటున్నాయి. పురుషుల్లో ఊపిరితిత్తుల క్యాన్సర్ కేసులు పదహారు పాయింట్ ఏడు శాతం కొత్తగా నమోదయ్యాయి. అత్యంత సాధారణ క్యాన్సర్గా రొమ్ము క్యాన్సర్ను గుర్తించారు. కొత్త కేసుల్లో ఇరవై ఐదు పాయింట్ రెండు శాతం రొమ్ము క్యాన్సర్ నమోదవుతూ ఆందోళనకు గురిచేస్తోంది. అందుకే క్యాన్సర్లను ప్రాణాంతక వ్యాధుల్లో ఒకటిగా గుర్తించింది ప్రపంచ ఆరోగ్య సంస్థ. నూట ఇరవై నాలుగు దేశాల్లోని పురుషుల్లో ప్రోస్టేట్ క్యాన్సర్ విస్తృతంగా ఉన్నట్లు గుర్తించారు. తొమ్మిది ఆసియా దేశాల్లో ఉదరకోశ క్యాన్సర్లు, నూట యాభై ఒక్క దేశాల మహిళల్లో రొమ్ము క్యాన్సర్లు ఎక్కువగా ఉన్నట్లు నివేదికలు పేర్కొంటున్నాయి. ఆసియా, అమెరికా, ఆఫ్రికా ఖండాల్లోని ముప్పైకి పైగా దేశాల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లు ప్రబలుతున్నాయి. దక్షిణ కొరియాలో థైరాయిడ్ క్యాన్సర్ను ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది. క్యాన్సర్ రావడానికి ముందుగా చెప్పుకున్న అంశాలకు తోడు బయట్నుంచొచ్చే అతినీల లోహిత కిరణాలు, వైరస్లు, విష పదార్థాలు, రసాయనాలు కారణమవుతున్నాయి. ఇవన్నీ మానవ కణ విభజన క్రమాన్ని దెబ్బతీసేవే. కొన్ని రకాల క్యాన్సర్లు జన్యువుల్లో, క్రోమోజోముల్లో ఎలాంటి మార్పులు లేకుండానే వస్తాయి. జన్యువు వ్యక్తీకరణలో సహజ ప్రక్రియను దెబ్బతీసే ప్రక్రియ కార్సినోజెనిసిస్ అంటారు. ఈ క్యాన్సర్లలో రకాలున్నాయి. కార్సినోమా, సార్కోమా, రక్త క్యాన్సర్లు, ఎంబ్రియోనల్ ట్యూమర్లు. వీటిలో పెద్దల్లో వచ్చే పదింట తొమ్మిది క్యాన్సర్లు కార్సినోమాలే. తొమ్మిది శాతం సార్కోమాలుంటే ఒక్క శాతం రక్త క్యాన్సరుంది. చిన్నపిల్లల్లో గుర్తించే అన్ని రకాల క్యాన్సర్లు నయం చేయదగినవే.
దేశంలో ప్రస్తుతం పెరుగుతున్న క్యాన్సర్ కేసుల్లో ఎక్కువగా నోటి, గర్భాశయ ముఖద్వార, రొమ్ము క్యాన్సర్లే ఉంటున్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో ఆహారనాళ క్యాన్సర్ పొగాకు, కట్టెలపై వంటల వల్ల వస్తోందని గుర్తించారు. పశ్చిమ బంగలో జల, వాయు కాలుష్యం వల్ల ఊపిరితిత్తులు, మూత్రాశయ క్యాన్సర్లు నమోదవుతున్నాయి. దక్షిణ కోస్తా తీరంలో మసాలాలు, ఉప్పు ఎక్కువ వినియోగంతో ఉదరకోశ క్యాన్సర్లు సంభవిస్తున్నట్లు గుర్తించారు. గోవాలో పొగాకు, మద్యం, గొర్రె మాంసం వల్ల పెద్దపేగు సంబంధ క్యాన్సర్ వస్తోంది. గుజరాత్, రాజస్థాన్లో పొగాకు, పాన్ మసాలా వల్ల మెడ, తల క్యాన్సర్, కాలుష్యం, పురుగుల మందుల వల్ల ఆహార కల్తీ కారణంగా పంజాబ్ మాల్వా ప్రాంతంలో ఎక్కువగా క్యాన్సర్లు నమోదు కావడం ఆందోళన కలిగిస్తోంది. ఉత్తరప్రదేశ్, బీహార్ గాల్ బ్లాడర్ సంబంధ క్యాన్సర్, మెడ, తలకు క్యాన్సర్లు, మధ్యప్రదేశ్లో పాన్ మసాలా, పొగాకు వల్ల నోటి క్యాన్సర్లు ఎక్కువగా నమోదవుతున్నాయి. మన దేశంలో క్యాన్సర్ వ్యాప్తి తీవ్రంగా ఉన్నా ప్రాథమిక దశలో గుర్తించేందుకు సరైన సదుపాయాలు లేకపోవటం వల్లనే ఎక్కువ నష్టం జరుగుతోంది. చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వ రంగంలో క్యాన్సర్కు సంబంధించిన ఆసుపత్రుల్లో వైద్యులు కూడా లేని దుస్థితి. చిన్నపిల్లల్లో ఏటా దాదాపు లక్షన్నర వరకు కొత్త కేసులు నమోదవుతున్నా వారికి వైద్యం అందించే నిపుణులు కేవలం పదుల సంఖ్యలో కూడా లేకపోవటం ఆందోళన కలిగిస్తోంది. ప్రైవేటు రంగంలో కొన్ని ఆసుపత్రులు వెలుస్తున్నా అవి అందిస్తున్న సేవలు చాలా పరిమితంగానే ఉంటున్నాయి. తెలుగు రాష్ట్రాలు అందుకు మినహాయింపు కాదు. ముఖ్యమంత్రి సహాయనిధికొచ్చే అభ్యర్థనల్లో తొంభై శాతం కేసులు క్యాన్సర్కు సంబంధించే తెలుగు రాష్ట్రాల్లో ఉంటున్నాయంటే పరిస్థితి తీవ్రత ఏ రకంగా ఉందో అవగతమవుతోంది. వైద్యం ఖరీదు కూడా చాలా ఎక్కువగా ఉండటం, వైద్య సదుపాయాలు పరిమితంగా ఉండటం కూడా సమస్య తీవ్రతకు కారణమవుతోంది.
క్యాన్సర్ ఇంతకుముందులాగా డ్రెడ్ఫుల్ డిసీజ్ కాదు, దీనికి కూడా ట్రీట్మెంట్ ఉన్నది. అన్ని క్యాన్సర్స్ క్యూర్ కాకపోయినా కూడా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. తర్వాత క్యాన్సర్ ట్రీట్మెంట్ అనగానే రేడియేషన్ అని కానీ కీమోథెరపీ అనగానే పేషెంట్స్ అంతా కూడా భయపడిపోతుంటారు. ఏంటంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడం, ఈ హెయిర్ ఫాల్ అవ్వడం, ఇదంతా కూడా వాళ్ళకి చాలా డిస్టర్బింగ్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇవి ఓవర్కమ్ అవుతాయి. ఇప్పుడు ప్రజెంట్ గా వరల్డ్ క్యాన్సర్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఒక కోటి నలభై లక్షల new cancer cases every year record అవుతుంది. అంటే వీటిల్లో దాదాపుగా మొత్తం క్యాన్సర్ పేషెంట్స్ ఎనభై లక్షల మంది ప్రతి సంవత్సరం చనిపోతున్నారు. ఇది టూ జీరో త్రీ జీరో కల్లా రెండు కోట్ల నలభై లక్షల మంది సఫర్ అవుతారని ఎస్టిమేషన్. అప్పటికి క్యాన్సర్ డెత్స్ ఒక కోటి ముప్పై లక్షలు అవుతాయని చెప్పేసి అనుకుంటారు. అయితే మనం ఈ క్యాన్సర్ డెత్స్ ని ఇంకా తగ్గించేదానికి ఈ అవేర్నెస్ ని పెంచాలి. ఫైనల్ గా ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ ఏంటంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. సో డెఫినెట్ గా ముందు ముందు కూడా చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. పేషెంట్స్ కి అఫోర్డబిలిటీ కొంచెం కష్టమే అవుతుంది.
దానికి ఒకటే మార్గం ఏంటంటే అందరూ కూడా ఇన్సూరెన్స్ తీసుకోవాలి.
చివరగా ఒక్కటి మాత్రం నిజం. ప్రాథమిక స్థాయిలో గుర్తించలేకపోవటం వల్లే క్యాన్సర్ వల్ల మరణాల సంఖ్య తీవ్రస్థాయిలో ఉంటోంది. ప్రమాదాన్ని ముందే పసిగట్టిన వారిలో కొందరు వ్యాధిపై విజయం సాధించి వాళ్లు కొంతమందిలో ధైర్యం నింపుతున్నారు. కానీ చికిత్సకు ఖర్చు ఎక్కువ అవుతుండడం, పరిమిత వనరుల వల్ల సామాన్యులు అలా ఈ వ్యాధిని జయించడంలో వెనకబడుతున్నారు.
క్యాన్సర్ పేషెంట్స్ నా సజెషన్ ఏంటంటే stick to one doctor. Side effects చాలా వస్తున్నాయి, వచ్చేటి అప్పుడు ఇప్పుడు తక్కువ తక్కువనే అంటున్నారు, కానీ వస్తున్నాయి.
ఈ వైట్ షర్ట్ ఫోటోగ్రాఫర్ పక్కకు తీసుకో, మొత్తం అడ్డం వస్తుంది ఫేస్.
దాన్ని మీరు బ్రేవ్నెస్ తోని, will power తోని ఫేస్ చేయండి. Main plus family support compulsory ఉంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిజీజ్ తగ్గిపోతుంది.
ఏం చేస్తున్నా? నాదే పెట్టుకున్నా ఫోటోగ్రాఫర్ ఇది
మెయిన్ ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మెయిన్ క్యాన్సర్ పేషెంట్స్ కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎవరు ఇవ్వరు.
ఏంది కాదా?
వేరే పేషెంట్స్ ఇస్తారు, వేరే డిజీజెస్ కు chances are there are bright అని చెప్తారు. కానీ దీనికి ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ ఎవరు ట్రీట్మెంట్ గ్యారంటీ ఇవ్వరు. కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఓవర్ హెడ్స్ తగ్గిస్తే మంచిది cancer patients main in particular. ఇంకో రెండోది ఏంటంటే ఎవ్రీ సిక్స్ మంత్స్ రెగ్యులర్ గా చెకప్ లో ఉంటే బెటర్.
ఈ మధ్యకాలంలో కొన్ని స్వచ్ఛంద సంస్థలు క్యాన్సర్లపై అవగాహన కల్పిస్తూ ప్రజల్ని అప్రమత్తం చేస్తుండడం శుభపరిణామం. ప్రజల్లో అవగాహన కల్పించి నివారణ, నిర్ధారణ, చికిత్స ప్రోత్సహించే ఉద్దేశంతో ఏటా క్యాన్సర్ నివారణ దినాన్ని ఫిబ్రవరి నాలుగున జరుపుతున్నారు.